Welcome to our channel Mahalaxmi ఛానల్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. జులై ఇరవై ఆరవ తేదీన శనివారం రోజున అయితే ఈ యొక్క కుంభరాశి వారికి పెద్ద కోరికలు అయితే నెరవేరబోతూ ఉన్నాయి. కనుక వీరికి ఎలాంటి పెద్ద కోరికలు నెరవేరబోతున్నాయి, అలాగే వీరి గోచార రీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర రెండు మూడు పాదాలలో జన్మించినటువంటి వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శనేశ్వరుడు. ఇక ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎప్పుడైనా సరే వీరు అందరి మంచిని కోరుతూ ఉంటారు. అంటే కష్టాలు అనేవి ప్రతి ఒక్కరికి ఉంటాయి, చాలా సహజం. కానీ ఈ యొక్క కుంభరాశి వారికి మాత్రం కష్ట సుఖాలు అనేవి సమపాలల్లో ఉంటాయి. నిజానికి వీరికి కాస్త సుఖమే ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అలా ఎలా అంటారండి అంటే, చాలా కష్టాలు ఉన్నాయి, మాకు కూడా చాలా రకాల సమస్యలు ఉన్నాయి అని మీరు అనుకోవచ్చు. కానీ సమస్యలు అనేవి ప్రతి ఒక్కరి జీవితంలో ఉంటాయి. ఈ యొక్క సమస్యలు అందరికీ ఉంటాయి. కానీ ఈ సమస్యలు ఏవైతే ఉన్నాయో ఈ యొక్క కుంభరాశి వారికి, ఎందుకంటే ఎదుటి వ్యక్తులతో ఎదుటి రాశులతో పోలిస్తే గనక ఈ యొక్క కుంభరాశి వారికి కాస్త స నయనంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనకు కష్టాలు ఉన్నాయి, సమస్యలు ఉన్నాయి అనుకుంటాం. కానీ మనకు మించిన సమస్యలు, కష్టాలు, మనకంటే ఎక్కువగా కష్టాలను అనుభవిస్తున్న వ్యక్తులు మరి ఎంతోమంది ఉంటారు ఈ సహజంలో అనేటువంటి అంశాన్ని మీరు ఖచ్చితంగా గుర్తు ఉంచుకోవాలి. ఇక ఈ రాశి వారికి కాస్త కట్టుగా ఉన్నప్పటికీ మంచితనం అధికంగా, వీరే మాటకు కొన్నిసార్లు కటుగా ఉంటుంది. కటువుగా మాట్లాడినప్పుడు ఎదుటి వ్యక్తులు చాలా గయ్యాలి అనుకుంటూ ఉంటారు వీరిని. కానీ అలా కాకుండా వీరి మంచి వ్యక్తులు, వీరి గయ్యాలి తత్వాన్ని మంచి సున్నితత్వం అయినప్పటికీ కూడా వీరి ఆ తత్వాన్ని బయటపడతారు. ఇక వీరికి లక్ష్య సాధన ఓర్పు ప్రధాన. వీరు ఏదైతే లక్ష్యాన్ని పెట్టుకున్నారో దానిని సాధించాలంటే ప్రధానంగా ఓర్పు అయితే ఉండాలి. అపజయం మీలో పట్టుదలను వ్యతిరేకిస్తుందని చెప్పుకోవచ్చు. మీరు శ్రమిస్తూ ఉంటారు, విశ్రాంతి తీసుకోకుండా శ్రమిస్తూ పనులైతే ఏవైతే ఉన్నాయో అవి ఈ సమయంలో సానుకూలంగా అయితే ఉంటాయి. గృహ నిర్మాణం కోసం కొత్తగా ప్లానింగ్లు చేస్తూ ఉంటారు. అలానే వీరికి ఈ సమయంలో సానుకూలత అనేది అధికంగా ఉంది. గృహ నిర్మాణం అనేది చేపట్టడం చాలా సానుకూలంగా సాగిపోతూ ఉంటుంది. ఇక అంతేకాకుండా కొన్ని కొన్ని సమయాలలో అభ్యంతరాలు ఎదురవుతూ ఉంటాయి. పెద్దల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అస్సలు ఇతరుల జోక్యం అనేది చేసుకోకూడదు. ఎందుకంటే వేరే వాళ్ళ జోక్యాలు చేసుకోవడం వల్ల మీకు కొన్ని సమస్యలు రావటం అనేది జరుగుతుంది. ఇక ఈ కుంభ రాశి వారు మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలంకార ప్రియతత్వాన్ని కలిగి ఉంటారు. అందంపై ఆసక్తి అయితే అధికంగా ఉంటుంది. ఆకర్షణీయంగా కనిపించడం కోసం అందంగా అలంకరించుకుంటారు ఈ కుంభ రాశి వారు. ఎక్కువగా సమయాన్ని కూడా కేటాయిస్తారు. అలాగే రాశి వారికి తెలివితేటలు చాలా అద్భుతంగా ఉంటాయి. జీవితంలో ఎప్పుడు కూడా ఛాలెంజ్గా తీసుకుంటూ ఉంటారు. జీవితంలో ప్రారంభమైన అపజయాలను పట్టుకోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేస్తారని చెప్పుకోవచ్చు. ఇక కార్యరంగంలో దూకుడు వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షతను కూడా కలిగి ఉంటారు. అలాగే యొక్క రాశివారు చెడు ఆలోచించిన తర్వాతనే ఏ కార్య సాధన చేస్తూ ఉంటారు. అలాగే వీరు అనేది విద్యపై ఆసక్తి అధికంగా ఉంటుంది. వీరి యొక్క జీవిత గమనాన్ని బట్టి, వీరి యొక్క స్వభావాన్ని బట్టి మనమైతే అంచనా వేయవచ్చు. పరిస్థితులకు తగినట్టుగా చురుగ్గా వ్యవహరించే స్వభావం కూడా ఈ కుంభ రాశి వారికి అయితే ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ కుంభ రాశి వ్యక్తులకి అధికంగా కనిపిస్తూ ఉంటుంది. అలాగే ఈ కుంభ రాశిలో మనకు అధికంగా ఈ యొక్క రాశి వారిని ప్రేమించే వారు కూడా అధిక సంఖ్యలోనే ఉంటారని చెప్పుకోవచ్చు. వారికి ఎక్కువగా ప్రాధాన్యత వీరి చేతుల పట్ల, విశాలవంతమైనటువంటి యొక్క భావాల పట్ల పరువులు అయితే ఆకర్షితులు అవుతూ ఉంటారు. ఇక ఈ యొక్క కుంభరాశి వారికి మీ కోరికలు అనేవి మిమ్మల్ని వెతుక్కుంటూ అయితే రాబోతూ ఉన్నాయి. ఇక ఈ యొక్క దినఫలాల ప్రకారం ఈ యొక్క కుంభరాశి వారి వ్యక్తులకు చూసుకున్నట్లయితే గనక ఈ అవకాశం మీరు చాలా రోజులుగా కలలు కంటున్నారు, పడిపోతున్నారు. అటువంటి అవకాశం అనేది మిమ్మల్ని వెతుక్కుంటూ అయితే రాబోతుంది. కెరియర్కు సంబంధించిన అవకాశాలు కానీ, ఒక వ్యాపారానికి అవకాశం కావచ్చు, లేదా ఉద్యోగ అవకాశం కావచ్చు. ఏ ఆదాయ మార్గాలు అయితే మీరు డబ్బు సంపాదించారో, ఆ డబ్బు సంపాదించాలి అని అనుకుంటున్నారో దానికి సంబంధించినటువంటి అవకాశాలు కూడా మీకు చాలా అయితే ఫలిస్తాయని చెప్పుకోవచ్చు. ఇక ఈరోజు దినఫలాల ప్రకారం మనం చూసుకున్నట్లయితే గనక ఈ యొక్క కుంభరాశి వారికి జూలై జూలై ఇరవై ఆరవ తేదీన శనివారం రోజున అయితే ఈ యొక్క కుంభరాశి వారికి అతిపెద్ద కోరికలైతే తీరబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ రోజున గోచార రీత్యా ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి. ఇంకా మీరు ఎలాంటి పరిహారాలు చేయాలనే విషయాలను తెలుసుకోవాలంటే వివరాలకు వెళ్తే సమాప్త స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల ఈరోజు ఈ యొక్క రాశి వారికి అనేక శుభ పరిమాణాలు చోటు చేసుకోబోతున్నాయి. ఈ యొక్క కుంభ రాశి వారికి మీరు ఎప్పటి నుంచో మీ యొక్క కోరికలైతే ఈ సమయంలో అయితే నెరవేరబోతాయి. ఇక బద్ధకం తగ్గుతుంది. ఇతరుల సలహా వినటం విషయంలో సులభంగా అర్థం చేసుకోవడం వల్ల మంచి అయితే జరుగుతుంది.
ఇక ఈ యొక్క రాశి వారికి డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉండి ఖర్చులను నియంత్రిస్తారు. గతంలో కోల్పోయిన తిరిగి పొందే అవకాశాలు అయితే ఉన్నాయి. సమయస్ఫూర్తి మాట్లాడడం వల్ల గౌరవం లభిస్తుంది. ఓర్పు సహనంతో వ్యవహరిస్తే శత్రువుల సైతం కూడా మిత్రులు అయితే అవుతారు. ఇక ఈ యొక్క కుంభరాశి వారికి ఈ రోజున ఉద్యోగ వ్యాపారాలు అయితే అవకాశాలు అయితే వస్తాయి. కుటుంబంలో అనురాగం పెరుగుతుంది. విద్యార్థులకు విజయా విజయాలకు స్త్రీల నుంచి విముక్తి అనేది కనిపిస్తుంది. ఇక వ్యాపారస్తులకి భారీ నష్టాలు, భర్తీ లాభాలు అయితే కలుగుతాయి. అలాగే ఊహించని కోరికలు ఈ రోజునైతే మీకు ఖచ్చితంగా తీరబోతున్నాయని చెప్పుకోవచ్చు. అంటే చాలా కాలం నుండి మీరు వ్యక్తులను చాలా నమ్ముతూ ఉంటారు. అటువంటి సంఘటన అనేది జరుగుతుంది. మీరు కలలు కూడా ఊహించి ఉండరు. అటువంటి సంఘటన అయితే ఈరోజు మీకైతే తెలుస్తుంది. ఒక నిజం విని మీరు షాక్ అయితే అవుతూ ఉంటారు. ఎందుకంటే మీ యొక్క కోరిక అనేది వారి వల్ల తీరబోతున్నాయని అయితే చెప్పుకోవచ్చు. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం అయితే గనక ఈ యొక్క వీరి యొక్క మద్యం చూసుకున్నట్లయితే కనుక విభేదాలు ఖచ్చితంగా పరిష్కరడానికి, అలాగే మీ యొక్క కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో చాలా రోజులుగా బంధాలను కలుసుకోవాలని కానీ స్నేహితులను కలుసుకోవాలని కానీ కలుసుకునే పరిస్థితులు అనుకూలంగా లేదని బాధపడుతున్నట్లయితే కనుక వారి మీ యొక్క మీ దగ్గరికి వచ్చే అవకాశాలు అయితే ఈ రోజున అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఈ విధంగా అనుకూల ఫలితాలు, ప్రతికూల ఫలితాలు మిశ్రమంగా ఈరోజు మీకు అనేవి ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ రోజున అయితే మీరు మంచి మీ యొక్క కోరికలు అయితే నెరవేరబోతాయి. అత్యంత సన్నిహితంగా ఉండే వ్యక్తుల నుండి ఖచ్చితంగా మీరు లాభాలైతే పొందుతారని చెప్పుకోవచ్చు. ఇక మీ యొక్క కోరికలు ఎప్పటి నుంచో ఉన్నాయో అలాంటి కోరికలు అయితే ఖచ్చితంగా నెరవేరబోయే అవకాశాలు అయితే ఈ కుంభరాశి వారికి అయితే కనిపిస్తూ ఉన్నాయి. కనుక ఈ కుంభరాశి వారికి జరగబో ఇదే అని చెప్పుకోవచ్చు. కనుక ఈ కుంభరాశి వారు వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీ యొక్క కోరికలని ఎలా నెరవేరబోతాయో ఈ వీడియోలో అయితే స్పష్టంగా ఉన్నాయి.